ప్రస్తుతం రైతులకు వచ్చిన కరువు కాలం తెచ్చింది కాదని కాంగ్రెస్ తెచ్చింది అని vikarabad మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మెతుకు ఆనంద్ అన్నారు. శనివారం బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు vikarabad ఆర్డీఓ కార్యాలయం ముందు రైతు దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వాన్ని బదలం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ చూస్తుంది అని, రైతుల పంటలు ఎండినా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, పట్టించుకోవడం లేదన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ అని, మళ్లీ ఉద్యమిస్తానని, ఇది ఆరంభం మాత్రమేనని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ విజయ్ కుమార్, నాయకులు ప్రభాకర్ రెడ్డి, మేకా చంద్రశేఖర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, రామ్రెడ్డి, అనంత్ రెడ్డి, గోపాల్ రామస్వామి, వేణుగోపాల్ రెడ్డి, రమేష్ గౌడ్, గిరీష్ కొటారి, సుభాన్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలోని 119 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ప్రభుత్వము అవలంబిస్తున్నటువంటి పద్ధతి ద్వారా రైతులకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్న దృష్ట్యా అధిష్టానం పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో జరిగినట్లు ఈరోజు vikarabad నియోజకవర్గంలో కూడా రైతుల నిరాహార దీక్ష, అంటే నిరసన దీక్ష. యాక్చువల్గా మాట చెప్పాలంటే రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి, ఎందుకంటే ఈ పాటికే రైతులందరికీ కూడా ఆవేదన శురువైంది. మొన్నటికి మొన్న కేసీఆర్ గారు బయలుదేరి ఎండిపోయినటువంటి పంటలను చూసి అక్కడ పంటలు పండిస్తున్నటువంటి రైతులను పరామర్శించినప్పుడు కేసీఆర్ గారు మళ్ళీ వస్తే బాగుండు అనేటటువంటి భావన చాలామంది రైతుల లోపల కలుగుతూ ఉంది. కేసీఆర్ గారు బయలుదేరకంటే ముందు దాదాపు 100 రోజుల నీళ్ళు ఇవ్వకుండా కాళేశ్వరం ఎట్లా అయింది అట్లా అయింది అని చెప్పి కాలం వెళ్ళబుచ్చుకుంటూ పంటలనండి ఎండబెట్టిండ్రు. దాన్ని మనము కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు చెప్పింది ఏంటంటే, కావలసుకొని గత ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు నీళ్ళు ఇవ్వకుండా పంటలను ఎండబెట్టిండ్రు కాబట్టి ఇది దానంతటా అదే వచ్చినటువంటి కరువు కాదు, అంటే కాలం తెచ్చినటువంటి కరువు కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి కరువు అనేటటువంటి మాట కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చెప్పడం జరిగింది.
కేసీఆర్ గారు ఒక్కసారి బయటికి వెళ్ళంగానే నీళ్ళే లేనటువంటి కాళేశ్వరం నుంచి గాయత్రి పంప్ హౌస్ నుంచి కావచ్చు, లేకపోతే నంది పంపు నుంచి కావచ్చు, నీళ్ళు ఎట్లా విడుదల చేసిండ్రు అనేటటువంటి కూడా ఆలోచన చేస్తాము. ఇదే నీళ్లు ముందు విడుదల చేసింటే ఆ పంటలు ఎండుకపోయేటటువంటివి కాదు. కావలసుకొని పంటలు ఎండిపోయినా పర్వాలేదు, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా పర్వాలేదు, మా ఉద్దేశం మాత్రము గత ప్రభుత్వాన్ని నిందించడమే అనే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము పూనుకున్నది కాబట్టి దీన్ని అందరూ కూడా రైతులు గమనిస్తూ ఉన్నారు. ఇందాక మన వాళ్ళు మాట్లాడినటువంటి వాళ్ళు అందరూ అన్ని విషయాలు చెప్పిండ్రు. రుణమాఫీ చేస్తామన్న 2 లక్షలకు 2 లక్షల రుణమాఫీ పోయింది కానీ చేయలేరు. కానీ బ్యాంకు వాళ్ళు వచ్చి ఇళ్ళ సామాన్యం అని ఉంటే గుంజుకుపోవడానికి సిద్ధమయ్యేటటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, మీరు ఏదైతే వాగ్దానం చేసిండ్రో దానికి కట్టుబడి రైతులకు రుణమాఫీ చేసినట్లయితే కొనసాగుతున్నటువంటి రైతుల ఆత్మహత్యలు ఆగిపోయడానికి అవకాశం ఉంటుంది. అదొకటే కాదు, చాలామంది పంట సాయం లేక రైతు భరోసా మీరు 15,000 ఇస్తామన్నారు, అది ఇస్తలేరు. పంటలకు రుణాలు వడ్డీ లేకుండా 3 లక్షల వరకు రుణాలు ఇస్తామన్నారు, అవి ఇస్తలేరు. కరెంటు గురించి అయితే చెప్పనవసరం లేదు. ఇంకా బోర్లు కాలిపోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు వేలిపోతున్నాయి. 24 గంటల కరెంట్ అంటే దాంట్లో సగం కూడా ఇస్తున్నటువంటి పరిస్థితులు లేవు. మీరే చూస్తున్నారు స్వయంగా మీ మంత్రుల మీటింగుల్లో, స్వయంగా ముఖ్యమంత్రి గారి మీటింగ్లలో కూడా కరెంటు పోతున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. అదేగాక ఎండాకాలం వచ్చింది, తాగడానికి నీళ్ళైనా సరిగా ఇద్దామనేటటువంటి సోయి ఈ ప్రభుత్వానికి లేదు. అదేదో మీరు చేసిన గొప్ప కూడా కాదు, మళ్ళా నీళ్లు షురువు చేసుడు అనేటటువంటి కేసీఆర్ గారు గత కొన్నేళ్ల నుంచి కొనసాగిస్తున్నటువంటి భగీరథ పథకాన్ని కూడా మీరు కొనసాగించేటటువంటి దమ్ము లేని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా మీరు అందరూ కూడా కళ్ళు తెరిచి, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఏదో మాటలు చెప్పుకుంటూ మీరు నడుస్తూ ఉన్నారు. ఇందాక మన వాళ్ళు చెప్పారు చాలామంది, ఎంపీ ఎలక్షన్లు రాకంటే ముందు మేము ఇన్ని రోజులలో చేస్తాం, అన్ని రోజులలో చేస్తామని చెప్పి చెప్పిండ్రు. కోడు రాగానే కోడుది సాక్షిగా పెట్టి, ఒక సాకుగా పెట్టి, అయ్యో కోడు వచ్చింది చూడు, లేకుంటే మీకు రుణమాఫీ చేద్దామనింటిమి, రైతు భరోసా ఇస్తామనింటిమి, అది ఇస్తామంటిమి, ఇది ఇస్తామనుకునింటిమి అని చెప్పి సాకులను చూపిస్తూ ఉన్నారు. ఈ ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత లోకల్ బాడీస్ కూడా అట్లా వస్తాయి. ప్రతిసారి వచ్చినప్పుడల్లా మీరు ఏదో మభ్య పెట్టుకుంటూ పోతే ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు, మీకు అందరికీ కూడా వచ్చేటటువంటి ప్రతి ఎలక్షన్ లోపల బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక మీ హామీల గురించి నేను ఎక్కువ చెప్పడం అవసరం లేదు. ఈరోజు రైతు దీక్ష కాబట్టి రైతులకు సంబంధించినటువంటి విషయాలే మాట్లాడుతూ ఉన్నాను. మన వాళ్ళు చాలా చెప్పిండ్రు. మీరు యువకులకు ఏం వాగ్దానాలు చేసిండ్రు, ఎస్సీ ఎస్టీలకు ఏం వాగ్దానాలు చేసిండ్రు, బీసీలకు ఏం వాగ్దానాలు చేసిండ్రు, ఉద్యోగస్తులకు ఏం వాగ్దానాలు చేసిండ్రు, మహిళలకు ఏం వాగ్దానాలు చేసిండ్రు, ఇట్లా 420 హామీలు అన్నీ కూడా ప్రజలకు గుర్తున్నాయి. మరి మీరు గుర్తున్నాయో మర్చిపోయారో తెలియదు కానీ మాకు కూడా చాలా గుర్తున్నాయి. రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా ఒక్కొక్క వర్గం నుంచి ఇప్పుడు ఈ రోజు రైతులకు సంబంధించినటువంటి వాగ్దానాల మీద నిలదీసేటటువంటి కార్యక్రమం పెట్టుకున్నాము. రాబోయేటటువంటి రోజుల లోపల అన్ని వర్గాలకు సంబంధించి నిరసన కార్యక్రమాలు ఉంటాయని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాను. ఇప్పటికైనా మీరు గుర్తెరిగి ప్రజలను మనసు దోచుకోవాలంటే గత ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాన్ని మర్చిపోయి ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా అమలు పరచాలా, ప్రజలకు ఏ విధంగా దగ్గర కావాలనేటటువంటిది మీరందరూ కూడా ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి మీ అందరినీ తెలియజేసుకుంటూ, ఇది ఆరంభం మాత్రమే. నిరసనలు చేయడము, ధర్నాలు చేయడము టీఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీకి కొత్త ఏం కాదు. ఈ పార్టీ ఉద్యమ పార్టీ, ఉద్యమాలు చేసుకుంటేనే అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ. ఈ రోజు ఏదో తాత్కాలికంగా అధికారం దూరమైనంత మాత్రాన మేము ఉద్యమాలకేం దూరం కాలేదు. రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా మళ్ళా ఉద్యమ బాట పడతాం, మీ మెడలు వంచుతాం. మీరు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో అవన్నీ కూడా నెరవేర్చేదాకా మిమ్మల్ని వేటాడతాము, వెంటాడతామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
Thank you sir, thank you.